వెంకటరమణ నీ సొమ్ములెంత, నీ కళ్యాణ గుణ విలువల ముందు, నీ కారుణ్యమునకు కనకాభరణాలు ఎన్ని అయినా తుల తుగునా దేవదేవా. నీ వాత్సల్యమునకు వరహాల పతకాలు లక్షలైనను సరియౌనే వాసుదేవా. నీ అందమునకు ముందు రూకలును బిందెలైనను బిందు మాత్రమే స్వామి. నీ త్యాగమునకెదురు తక్కెడలో నిలచునే ధనమెంత అయినను పద్మా హృదయకామి. నీ జ్ఞానమునకు ముందు నిలువగలవ వజ్ర కిరీటాలు వజ్రాభరణాలు. నీ సౌందర్య కళకు సరివచ్చునే దేవా నీ భూషణ ఖచిత రత్నాల కాంతులు. నీ ప్రేమ సుధకు సమవుజ్జీయగునే పంచామృత చందన గంధరసధారలు. ఔదార్యమునకు ఔదల వంచును హేమాభరణములు మణిమాణిక్యములు. నీ సౌజన్యము ముందు వెలవెల్ల పోయడి బంగారు హారాలు బంగారు కడియాలు. నీ శాంతికి ముందు ఓడించింతించుచున్నవి చింతాకు పతకాలు చిత్తు చిత్తైన విట. నీ కళ్యాణ గుణములు నిత్యములయ్యుండు ఈ సొమ్ములన్నీయును నాశమందును దేవ. షోడశ కళలైన షోడశ గుణపూర్ణ పూర్ణచంద్ర ప్రకటిత శ్రీ దత్తాత్రేయ దేవ. వెంకటరమణ నీ సొమ్ములెంత, నీ కళ్యాణ గుణ విలువల ముందు.